ఈ Vruchika Rashi వారికి కనుక చూసుకున్నట్టయితే ఈ రాశి వారికి ఈ నెలలో అనుకూలమైన వాతావరణం లేదు. వాహన ప్రమాదాలు ఏర్పడేటువంటి ఒక అవకాశం కూడా కనబడుతూ ఉంది. భార్యాభర్తల మధ్యన కావచ్చు, స్నేహితుల మధ్యన, సహోదరుల మధ్యన కలహాలు కావడము, నిష్ఠూరాలు కావడము ఇవన్నీ కూడా జరగడానికి ఆస్కారం ఉంది. ఆదాయానికి మించినటువంటి ఒక ఖర్చులు రావడానికి ఆస్కారం ఉంది. చేసే ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఉద్యోగంలో భంగం రావచ్చు, ఉద్యోగంలో చిక్కులు రావడము, ఉద్యోగ భంగము అంటే ఉద్యోగంలో తీసివేయడము, సస్పెండ్ చేయడము ఇలాంటి ఏర్పడడానికి ఆస్కారం ఉంది. విద్యార్థులకు Vruchika Rashi లో నుండి విద్యార్థులకు అనుకూలమైన ఒక వాతావరణం కూడా కనిపించడం లేదు. వారు కోరుకున్నటువంటి ఒక కాలేజీలో కానీ పాఠశాలలో కానీ సీటు అడ్మిషన్ లభించకపోవడము, దానివల్ల మనస్తాపానికి గురి కావడం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఇంటిలో ఎవరికో ఒకరికి ఈ నెలలో గృహంలో ఉన్న సభ్యులకు ఎవరికో ఒకరికి అనారోగ్యంగా ఉండడము, దానివల్ల ధన నష్టం కావడము అనేటువంటిది కూడా జరగడం అనేటువంటిది జరుగుతుంది. కొత్త వ్యక్తులతో మాత్రం తగు జాగ్రత్తగా ఉండండి Vruchika Rashi వారు. ఎవరో వచ్చారు వాళ్ళతో వారు తీయగా మాట్లాడారని చెప్పి స్నేహితం చేసి మోసపోకండి. మోసపోవడానికి చాలా ఆస్కారం ఉంది Vruchika Rashi వారికి. ఇక ఈ Vruchika Rashi వారికి అనుకూలమైన వాతావరణం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ప్రతి విషయంలో తగు జాగ్రత్తగా ఉండండి. మీరు యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు. అందులో ఈ వారం రోజుల నుంచి Vruchika Rashi గురించి మాత్రమే వేదవేత్తలందరూ చెప్తూ ఉన్నారు. వేరే రాశిని చెప్పకుండా ఒక Vruchika Rashi వారికే రకరకాలుగా పండితులందరూ కూడా బోధిస్తున్నారు. Vruchika Rashi వారు చాలా జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకెయ్యండి.